అల్లూరు మండలంలో వేడుకగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి స్వయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అల్లూరు మండలంలోని సింగపేట పంచాయతీలో చెలిక సంఘంలో స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ఆ తర్వాత స్థానిక ప్రభుత్వ పాఠశాలలో టీడీపీ నాయకులు అమ్మారెడ్డి ఏర్పాటు చేసిన పిల్లలకు బుక్స్, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పింఛన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని టీడీపీ కూటమి హామీ ఇచ్చిందని, అలాగే దివ్యాంగులకు మూడు వేల పింఛన్ను డబుల్ చేసి ఆరు వేలు ఇస్తామనిందని, ఇప్పుడు అధికారంలోకి రావడంతో ఇచ్చిన మాట నిలబెట్టుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులు బీదా గిరిధర్, మండల టీడీపీ నాయకులు, అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా ఎందుకో ఇతను ఇతను ప్రోగ్రామ్ అంటే కావాలని
చూశానయ్యో.
రే రాండ్రా,
మా సార్ తెలుసా? ఎవరు?
అందరికీ రే మీకు నచ్చిన ఎన్ని కావాలి నన్ను తీసుకోండి, చాలా మంది మళ్ళీ అమరెడ్డి తెచ్చిస్తాం.
పక్కన సారు, ఈ సారు.
ఫోటోలేనా ఎన్ని పిల్లలైనా ఈ రాని వాళ్ళందరికీ వచ్చే నెలలో పింఛన్ రాస్తాం. ఇంకా గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తుంది, ఆర్డర్ ఇవ్వగానే ఇంకా చాలా మందికి రావాలి. భర్తలు చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, రికన్సిలేషన్. తర్వాత ఇంకా వికలాంగుల పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు, మంచి రోజులు వస్తాయి తప్పకుండా. కొత్త వాళ్ళందరూ మళ్ళీ పెన్షన్ పెట్టిస్తాం, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఉన్న పెన్షన్లు అందరికీ ఇస్తాం. చెప్పిన మాట మీద చెప్పినట్టు ఈరోజు ఏడు వేల రూపాయలు ఒక రకంగా బాధగా ఉంటుంది. పక్కింటి వాడికి వచ్చి మనకు రావు నిజమే కదా.
కొంచెం నవ్వగలవా?
సింగపేట పదిహేను వేలు. ఏది మీ కమిషనర్ రెడీ? మూడు వేలు పడిలే రెండు.
రత్న ఉండు, రత్న రత్న.
ఈ రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆనందోత్సవాల మధ్య ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడి ఇంట్లో ఫంక్షన్, పేదవాడు ఇంట్లో విజయోత్సవ సభలు, పేదవాడు కళ్ళల్లో ఆనందం, పేదవాడు తలెత్తుకుని తిరిగే ఒక మంచి కార్యక్రమం, పేదవాడు ధనవంతుడైన వేళ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన మాట మీద నిలబడి చెప్పినట్టుగానే ఈ రోజున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి, పేదల పార్టీ రావాలి, రాక్షస పాలన అంతమొందించాలి, దుర్మార్గాలు దుష్టులు ఈ రాష్ట్రాన్ని పేదవారిని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి రాక్షసులు తరిమి కొట్టాలని ఈ రా దేశ చరిత్రలోనే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే తాటిపై నిలబడి ఈ రాష్ట్రంలో ఎన్నికలు పోయిన వేళ, పేద పేదలందరూ ఆశీర్వదించిన వేళ, ఈరోజు రాష్ట్రంలో చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన వేళ, ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్లో మంచి మెజార్టీతో గెలిచిన, అఖండమైన మెజార్టీతో గెలిచిన వేళ చెప్పిన మాట మీద ప్రకారం ఈ రోజున కావు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా కావలి నియోజకవర్గ పేద బడుగు బలహీన వర్గాల అందరు ప్రజలు కూడా తెలుగుదేశాన్ని హక్కున చేర్చుకున్నారు, ఆశీర్వదించారు, నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు. కావలి చరిత్రలో ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీ గెలిపించి నాకు ఒక గురుతర బాధ్యతనిచ్చారు, పేదలకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో గతంలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు పెన్షన్లు ఇస్తుంటే ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు పెన్షన్లకి కలిపి పది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు పంచడం జరిగేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి జులై ఒకటో తేదీ ఇస్తానన్న విధంగానే ఇస్తున్న పెన్షన్ల యొక్క విలువ ఎంతో తెలుసా? ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఈ రోజున ఒక్క కావలి నియోజకవర్గంలోనే పంచడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో ఈరోజు డబ్బు ఉంది. ప్రతి ఒక్క పేదవాడి కూడా ఆనందంగా మంచాల మీద గుండెల మీద చేసుకుని చంద్రబాబు నాయుడు దీవెల వల్ల మేమందరం ఆరోగ్యంగా ఉండబోతున్నాం, ఆయన దీవెనలు ఉన్నంత కాలం మేము సుభిక్షంగా బతుకుతాం ఒక నమ్మకం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అనే ఒక ధైర్యంతో పేదవాళ్ళు ఉన్నారు. అందుకనే పేదవాళ్ళల్లో వచ్చిన విప్లవం వల్లే ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అంతమైంది. మంచి పరిపాలన అందించే రాముడు లాంటి చంద్రుడు ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక రాబోయే కాలం అంతా కూడా పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం, పేదల జీవితాల్లో వెలుగుల కోసం, పేదల మార్గదర్శి కోసం ఈ రోజున రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పనిచేయబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు అల్లూరు మండలంలో దాదాపు ఏడు వేల చిల్లర్లు పెన్షన్లు పంచుతుంటే ఐదు కోట్ల ఏడు లక్షల యాభై వేల ఐదు వందల రూపాయలు ఈ రోజున ఒక్క అల్లూరు మండలంలో పంచుతున్నామంటే ఒక్కసారి ఆలోచించండి. అందుకోసమే తెలుగుదేశం నిరంతరం కూడా పేదల కోసం పరితపించే పార్టీ. తప్పకుండా భవిష్యత్తులో ఈ గ్రామంలో కావచ్చు, ఈ రోజు ఇక్కడ నాలుగు వందల అరవై మూడు మందికి ఈ రోజు పెన్షన్లు ఇస్తున్నారు. దాదాపు ముప్పై రెండు వేల రూపాయల వరకు, ముప్పై రెండు వేల లక్షల రూపాయల వరకు ఈ రోజు ఈ గ్రామంలో పంచడం జరుగుతుంది. ఇంకా చాలా మంది గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం ఓటేశారనో, ఏదో ఒక రాజకీయంగా నాయకులకు డబ్బులు ముట్ట చెప్పలేదనో, లేదంటే ఏదో విధంగా వాళ్ళు వెళ్ళకపోయి చేతులు కట్టుకోలేదనో, ఏదో ఒక కారణాల వల్ల ఈ గ్రామంలో చాలా మందికి ఇంకా పెన్షన్లు రావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వికలాంగ పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కావచ్చు, భర్తను కోల్పోయి ఇల్లు అలమటిస్తున్నటువంటి వేళ ఆ తల్లులకు కూడా తొందరలోనే వితంతు పెన్షన్ రూపంలో కూడా ఇవ్వటం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా రాబోయే కాలంలో యాభై సంవత్సరాలకి బీసీలందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్న చంద్రబాబు నాయుడు. ఆ విధంగా ఈ రోజున కూడా మళ్ళా సింగపేట గ్రామంలో కూడా చాలా మందికి పెన్షన్లు వస్తాయి. అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి తొందరలోనే వస్తాయి. యాభై సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులందరూ కూడా ఈ రోజున పెన్షన్లు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. తప్పకుండా పేదల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం కష్టపడి పనిచేస్తుందని, రాబోయే కాలంలో అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఎవరికైతే కాలనీలు లేవో వాళ్ళందరికీ కూడా అతి త్వరలోనే కాలనీలు కూడా ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి అందరి జీవితాల్లో వెలుగు నింపేదానికి తెలుగుదేశం నిరంతరం కూడా కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు మంచి అవకాశం ఇచ్చి ఈ గ్రామం నుంచి, ఈ ప్రాంతం నుంచి ఐదు వేల మూడు వందల ఓట్లు మెజార్టీతో గెలిపించినటువంటి అల్లూరు ప్రజలు రుణం తీర్చుకునే భాగ్యాన్ని ఇచ్చినటువంటి అందరికి కూడా అందరికి అందుబాటులో ఉంటాను, అందరికీ అన్ని విధాల సేవలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీద రవిచంద్ర నాయకత్వంలో కావ్య కృష్ణారెడ్డి, బీదా రవిచంద్ర ఇద్దరు కలిసి యువ నాయకుడు గిరి నాయకత్వంలో, అదేవిధంగా మీ గ్రామంలో మన అమర్ గారి నాయకత్వంలో ఈ గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని కూడా తప్పకుండా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.